Hi, hello, welcome to our channel Love Live with Divi. ఇది అయితే సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు నాకు ఫస్ట్ నేను స్కూల్కి వెళ్తున్నాను. అంటే నారాయణ నిలిచిపోయాక నేను మళ్ళీ చైతన్యలో అయితే జాయిన్ అయ్యాను. సో ఎర్లీ మార్నింగే లేచి ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుందాం అనేసి అయితే వర్క్ స్టార్ట్ చేశాను. సామాన్లు అన్నీ కడిగేసున్నాను, నైటే కడిగి పెట్టేశాను. ఫ్రైడే ఇంటర్వ్యూకి వెళ్ళేసి వచ్చాను, డెమో అంతా ఇచ్చాను. సాటర్డే వచ్చి జాయిన్ అయిపోండి అని చెప్పారు. సో సాటర్డే వెళ్తున్నాను. ఫస్ట్ డే కదా కాబట్టి అన్నీ కరెక్ట్గా ఇన్ టైంకి అయిపోయింది. ఎర్లీగానే 8:20కి నాకు ఇన్ టైము, దానికన్నా ముందుగానే వెళ్ళి కూర్చున్నాను. ఇది అయితే ఇంక అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాను. అప్పుడు పిల్లలు ఇంక అప్పుడుదా స్టార్ట్ అయ్యారు రావడము. సో రాగానే మళ్ళీ ప్రిన్సిపల్ మేడం పిలిచి ప్రేయర్కి వెళ్ళమన్నారు. సో ప్రేయర్కి వెళ్ళాను. తర్వాత ఇది నా క్లాసు, ఫోర్త్ క్లాస్లో ఉండమన్నారు ఫస్ట్. సరే ఫోర్త్ క్లాస్లో ఉన్నా, ఇది లంచ్ బ్రేక్లో అనమాట. వాళ్ళకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి కొంచెం ఫ్రీగానే ఉంది. అండ్ ఇది వచ్చి సండే రోజు. సండే మా అంకుల్ వాళ్ళ మనవడికి ఎంటుకలు తీసే ఫంక్షన్, అందుకనేసి నేను ఉషా ఆంటీ, సాయి, రిషి అయితే వెళ్ళాము. చూసారా, ఉషా ఆంటీ ఐషుకి ఫోన్ చేసి ఏడిపిస్తాంది మా చెల్లెల్ని ఎత్తుకొని, నాకు ఒక పాప దొరికింది, ఇంక పైన నువ్వు నాకు వద్దు అనేసి.
కుళ్ళు చూడు, దాంతో కొద్దుంది.
నేను మర్చిపోయాను అసలు ఫంక్షన్ ఉండదని. పిల్లలకి ఫుల్ ఆయిల్ పెట్టేసా, మళ్ళీ గుర్తొచ్చింది ఇంకా పాపకైతే హెడ్ బాత్ చేయించలేదు, అప్పటికే లేట్ అయిపోతుందని. మాకు మునేశ్వరుడు కాబట్టి మునేశ్వరుడు దగ్గర ఫస్ట్ వెళ్ళి గుండు కొట్టుకున్నాక ఇక్కడ ఫంక్షన్ హాల్లో అయితే ఫంక్షన్ చేస్తున్నారు. నేనైతే పెద్దగా ఏమీ రెడీ అవ్వలేదు, జస్ట్ సింపుల్గానే వెళ్ళాను.
అవునన్నా, ఈరోజు సండే కదా, నూనె.
నా కూతురు చూసారా, వెళ్ళి మా అమ్మతో కంప్లైంట్ చేస్తుంది నా పైన.
చిన్న ఆంటీ, చిన్న ఆంటీ.
ఇంకా వచ్చిన వాళ్ళందరినీ పలకరించుకొని ఇంటికి వచ్చేపాటికి 3 అయితే అయ్యింది. రాగానే కాసేపు రెస్ట్ ఎత్తుకున్నాను. ఇంకా సండే కదా, సండేనే నేను అన్ని వర్క్స్ చేసుకుంటేనే ఇంకా వీక్ అంతా నీకు హ్యాపీగా వెళ్ళడానికి. సో నేను సందు అంతా నీట్గా చెత్త తోసేసాను 5:30కి అట్లా. చెత్త తోసేసి ఇంట్లో కూడా ఉన్న సామాన్లు అన్నీ నీట్గా కడిగేసుకొని వంట కూడా నేనేం పెద్దగా చేయలేదు, సింపుల్గానే చేశాను. అంటే నేను రిషి ఇంకా బయట తిన్నాం కాబట్టి కొంచెం తక్కువే తిన్నాము, నాన్ వెజ్ కూడా అయితే తెచ్చుకోలేదు.
హోంవర్క్ చేస్తాను.
చూసారా, ఫ్రైడే వేసిన ముగ్గు అది అలాగే బాగుంది ఇంకా కూడా.
ఇంకా ఇది ఈవినింగ్. అసలు ఫేస్లో చూసారు ఒకలాంటి గ్లో ఉంది. ఉన్నవన్నీ క్లీన్ చేసుకుంటూ ఇంకా వంట అయితే చేస్తున్నాను. సింపుల్గానే దోశ చట్నీ చేశాను. ఇంక చూడండి అంతా ఎలా ఉందో. సాటర్డే ఒక్కరోజు వెళ్ళిన దానికి మొత్తం స్టవ్ పాలు పొంగిపోయిండేది ఎక్కడిదక్కడ అట్లాగట్లాగే ఉన్నింది. ఇంకా చట్నీ అయితే చేసేసుకొని దోశలు వేసుకున్నాక సామాన్లన్నీ కడిగేసాను. పూజ సామాన్లు కూడా ద్వీపం కూడా కొంచెం నల్లగా అయిపోయినట్లుండింది. అంటే పసుపు, ఉత్త పసుపు పూయడం వల్ల మనం ఆయిల్ వేసినప్పుడు అది కొంచెం చెమ్మ తగిలి బ్లాక్ కలర్లోనే ఉండే. నాకెందుకో ఈసారి దోశ పిండి సరిగానే రాలేదు, కొంచెం రవ్వ రవ్వగా ఉండింది. మా ఆయన పిల్లలు అయితే పడుకునేసారు. చూసారా, వాళ్ళందరినీ లోపల కూర్చోమని నేను ఇల్లంతా చెత్త తోసేసి గెంజరం, ఆవు గెంజరం పోసి ఇల్లు కూడా నీట్గా తుడిచేసాను. అంటే నెగిటివ్ ఎనర్జీ అవి ఏమి కొంచెం ఇంట్లోకి ఎలాగంటే అలాగ వస్తూ ఉంటాం కదా, ఏది ఎంటర్ అవ్వకుండా ఉండాలనేసి గెంజరం వేసి తుడుస్తాను. అత్త వాళ్ళకి ఆవు ఉంది కాబట్టి అత్త ఆవు గెంజరం అయితే ఇచ్చి పంపించారు. అలాగే బాత్రూంలో కూడా కొంచెం గంజరం వేసి అయితే క్లీన్ చేసేసాను. బాత్రూమ్ అంతా కూడా నీట్గా లిక్విడ్ వేసి కడిగేసాను, పెనాయిల్ అంతా వేసి. ఇప్పుడున్న అంటే ఫోన్లో కాబట్టి కొంచెం బ్లాక్గా తెలుస్తుంది, బట్ ఇంట్లో మాత్రం వైట్గా ఉండే. నా ప్యూరిఫైయర్ కూడా టయానికి నాకు హ్యాండ్ ఇచ్చింది. ప్యూరిఫైయర్లో ఫిల్టర్ అవ్వకుండా వస్తుండే కాబట్టి ఇంకా నేను నార్మల్గా వాటర్ క్యాన్స్ అయితే తెచ్చుకుంటా ఉన్నాను.
ఏం తింటివి?
ఇంకా సందంతా కడిగేద్దామనేసి పైప్ అయితే తీసుకుంటున్నాము. చాలా చలిగా ఉంది మాకైతే మాత్రం. మీకు ఎలా ఉందో మాకు కొంచెం చెప్పండి కమెంట్స్లో. అండ్ ఈ చలిలో చాలా జాగ్రత్తగా ఉండండి, because మనకు నార్మల్గానే చలికి కోల్డ్, కాఫ్, ఫీవర్స్ అయితే వస్తుంది క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల. కాబట్టి కొంచెం ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ అది నిజమైన న్యూస్ ఫేక్ న్యూస్ అయితే తెలీదు, బట్ మనం ఉండాల్సిన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి వీలైనంత వరకు శానిటైజర్ అండ్ మాస్క్ క్యారీ చేస్తే బెటర్ అని అనుకుంటున్నాను. నేను ఇది వరకు సోషల్ సబ్జెక్ట్ అయితే టీచ్ చేస్తా అన్నాను ఇక్కడ ఆర్కేలో. ఇప్పుడు నాకు ఇంగ్లీష్ ఇచ్చారు, చూడాలి మరి ఇంగ్లీష్ ఎలా హ్యాండిల్ చేస్తానేమో అని. నాకు ఈ తులసి చెట్టు చూసారా అసలు చాలా డల్ అయిపోతా ఉంది, కలనే లేదు అన్నట్లు అనిపిస్తుంది. కానీ ఈ సీజన్కి చెట్లు ఆకులన్నీ రాలి మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది అన్నట్లు ఇంకా నేను సైలెంట్ అయిపోయాను. చెట్టు అయితే తీసేయలేదు. సన్నంతా నీట్గా కడిగేసి మెట్లు కూడా కడిగేసాను. సరే ఇంకా అన్నీ ఆరే లోపల ఉన్న ఉతికిన బట్టలు మడిచేస్తామని బట్టలు కూడా మడిచి పెట్టేశాను. పాప నేను హాల్లో పడుకుంటామనేసి మా ఇద్దరికే పడకలైతే వేశాను. బాబు అండ్ మా హస్బెండ్ అయితే బెడ్రూమ్లో పడుకున్నారు.
పెట్టేస్తాను.
ఇంకా ఉతికేసిన బట్టలు నైట్లో ఎత్తుకొని పోయి ఆరేయకూడదు అనేసి నేనైతే బట్టలు తీసి పక్కకు పెట్టేశాను, మార్నింగ్ ఎత్తుకొని పోయి ఆరబెట్టేస్తామనేసి. నేను ఇప్పుడు పాండ్స్ ఫేస్ క్రీమ్ వాడుతున్నాను. సో అది వాడుతున్నప్పటి నుంచి ఫేస్లో కొంచెం గ్లో వచ్చినట్లు అనిపిస్తుంది. అండ్ స్కూల్కి వెళ్ళేది కదా, ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒకసారి ఫ్రెష్ అవుతాం, ఈవినింగ్ వచ్చాక ఇంకోసారి ఫ్రెష్ అవ్వడం వల్ల ఫేస్ కూడా గ్లో ఉంది. ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లోనే కదా అని నార్మల్గా ఉంటాము. చూసారా, స్కూల్కి వెళ్ళాలనేసి అన్ని పనులు చకచకా చేసుకుంటున్నాను. కానీ నాకేంటంటే ఆర్కేలో ఉన్నప్పుడు కొంచెం బాగుంది అందరితోనూ, కానీ అంత బాగా అనిపించింది నాకు. మళ్ళీ నారాయణకు వెళ్ళినా కూడా ఏమంత లైక్ మనది అన్న ఓన్ ఓన్ ఫీలింగ్ అయితే రాలేదు. ఏదో వచ్చినామా చేసుకున్నామా ఎప్పుడెప్పుడు నిలిచిపోతామా అన్నట్లే ఉంది. నాకైతే ఫస్ట్ డేకి వెళ్ళేసి వచ్చిన సెకండ్ డే నుంచి అదే థాట్ ఉండే. ఈ సెకండ్ డేకి ఇంకా అట్లా అట్లా వెళ్ళాను. మళ్ళీ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి మండే ఈవినింగ్ అయితే కాల్ చేసి చెప్పారు. అండ్ పాపకి ట్యూస్డే నుంచి ఫీవర్ వచ్చేసింది. నేను నిలిచిపోదామనేసి ఫిక్స్ అయిపోయాను. మళ్ళీ మా ఆయన ఎందుకు ఇప్పుడే వెళ్తున్నావు, మళ్ళీ ఎందుకు నిలిచిపోయేది, నీ సబ్జెక్ట్ పోతుంది అని చాలా ఫీల్ అవుతున్నావు కదా, సబ్జెక్ట్ ఎందుకు వదులుకుంటావు, అలా వెళ్ళిపో, నేను చూసుకుంటాలే ఇంట్లో అన్నీ అనేసి ఆయన ధైర్యం చెప్పాక నేనైతే ఇంకా సైలెంట్గా లేచి ఎలబారి వెళ్తున్నాను. బట్ ఆ కోపంతో అయితే ఒకరోజు ఫుల్గా వంటే చేయలేదు ఇంట్లో, బయట నుంచే తెప్పించి పెట్టేశారు ఆయన అయితే. బట్ పాపకి హెల్త్ బాగాలేకుండా రావడం వల్ల నాకు కొంచెం డిస్టర్బ్గానే ఉండే. పాప ఎలా ఉంది ఏంటో, తినిందో లేదో, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారో లేదో అనేసి డిస్టర్బ్గానే ఉన్నాను. ఇప్పుడు ఇలాగా అన్నీ రెడీ చేసుకున్నామంటే మళ్ళీ ఫ్రైడే రోజు లేకపోయినా కూడా గడప ఇంతే నీట్గా ఉంటుంది. మధ్యలో మనం క్లీన్ చేసేస్తాం కాబట్టి మిగతా అన్ని రోజులు పసుపు కుంకుమ చెదరకుండా బాగుంటుంది. అందువల్లే నేను ఎక్కువ రోజులు ఒకవేళ ఒక 1 వీక్ మిస్ అయినా కూడా నేనైతే వరి అవ్వను, అంత లుక్ ఉంటుంది. ఈ తెల్ల బొట్లు ఉన్నాయి కదా, అది వచ్చి విభూది పండుతో పెడుతున్నాను కాబట్టి అది పెయింట్ వేసినట్లే ఉంటుంది, అందంగానూ ఉంటుంది. మా పాప అయితే నేను వెళ్ళిన next day, I mean Saturday వెళ్ళినాను, సండే ఈవినింగ్కే మమ్మీ నువ్వు ఎందుకు సన్నగా అయిపోయినావు అనింది. నాకు నిజంగానే సన్నగా అయిపోయానా అన్నట్లు అనిపించింది. ఇంట్లో ఉండి మాత్రం చాలా వెయిట్ అయితే గెయిన్ అయ్యాను.
నేను ట్రై చేస్తాను రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి. నాకేంటంటే ఎవ్రీడే వర్క్ ఎవ్రీడే అయిపోయిందంటే నాకు కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. ఏదన్నా సామాన్లు కడగడం పెండింగ్ పెట్టేశానంటే నాకు ఇంక అన్ని పనులు నిలిచిపోయినట్లే ఉంటుంది. దానివల్లే నాకు కొంచెం వీడియోస్ కూడా లేట్ అవుతూనే ఉంది. ఇంక పైన రెగ్యులర్గా అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఎలా చేసుకుంటాను, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలా చేసుకుంటాను అన్న వీడియోస్ రెగ్యులర్గా పెడతాను. అండ్ ఏంటంటే ఇంటికి రాగానే పిల్లల చేతిలో ఫోన్ ఉంటుంది. వాళ్ళు మార్నింగ్ నుంచి స్కూల్కి వెళ్ళిపోవడం, ఇంకా రాగానే ఫోన్ కొంతసేపు చూడడం, అలా చేయడం వల్ల ఛార్జింగ్ అయిపోతుంది. నేను వర్క్స్ చేసేటప్పుడు వీడియో తీస్తామంటే కావడం లేదు. కానీ స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి రెగ్యులర్గా అన్ని వర్క్స్ నీట్గా అవుతోంది అని అనిపిస్తుంది. అంటే స్కూల్ నుంచి రాగానే ఇంట్లో పనులన్నీ చూసి పిల్లలకి స్నాక్స్ ఇచ్చేసి, తర్వాత వాళ్ళ దగ్గర కొంతసేపు కూర్చొని పెట్టి చదివిచ్చి, నెక్స్ట్ లేసి టిఫిన్ చేసేపాటికి టైం అంతా సరిగ్గా ఉంది అన్నట్టు అనిపిస్తుంది. కానీ అలాగే మెయింటైన్ చేస్తే ఇయర్ అంతా ఏ ప్రాబ్లం ఉండదు. మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చిందంటే మాత్రం అన్నీ అప్స్ అండ్ డౌన్ అయిపోతుంది. దేనికైనా మనం ప్రిపేర్గా ఉండాలి. మన పని ఖచ్చితంగా లేచి చేసుకోవాలి అనేసి కానీ అనుకున్నామంటే ఏ పనైనా అవుతుంది. లేదులే రేపు చేసుకుందామని కానీ అనుకున్నామంటే అన్నీ పెండింగ్ పడిపోతుంది. ఇప్పుడైతే గడపకంతా పెట్టేసి తులసి చెట్టుకైతే పసుపు కుంకుమ పెట్టేదానికి వస్తున్నాను. నాకైతే తులసి చెట్టును చూసినప్పుడంతా చాలా బాధేస్తుంది. కానీ ఇంకా ఈ సీజన్కి అలాగే ఉంటుందనేసి సైలెంట్ ఉన్నాను. ఒకవేళ కానీ సీజన్ అయిపోయాక, ఈ వింటర్ సీజన్ అయిపోయాక కూడా ఇలాగే ఉన్నిందంటే మాత్రం ఇంకా మిగతా చెట్లు బతుక్కుంది కదా, వాటినైతే అలాగే పెంచేస్తాను. ఇప్పుడైతే ఏదైతే అలా వాడిపోయినట్లు ఉందో అదొచ్చి కృష్ణ తులసి, ఇంకొస్తున్నవన్నీ వచ్చి లక్ష్మీ తులసి. కాబట్టి కృష్ణ తులసి మాత్రం కొనుక్కొని వచ్చి నాటేద్దాం అనేసి అనుకుంటున్నాను.
అసలు అంతా వర్క్ అయ్యేపాటికి నైట్ 12 పైన అయితే అయిపోయింది, 1 కూడా అయిపోయింది. నాకు ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ వంట చేసుకొని కొంచెం కష్టం అనిపించింది. ఇంకా ఇవన్నీ చేసేపాటికి అన్నీ ఒకే రోజు చేయడం వల్ల నాకు కొంచెం బ్యాక్ పెయిన్ కూడా వేసింది. అందుకే నేను బయట ముగ్గు అయితే పెట్టలేదు, జస్ట్ అలాగా అయితే పెట్టేశాను. టమాటా చెట్లు చూసారా ఎన్ని టమోటాలు, ఇది అది అంటారు కదా మిస్ అయ్యి వచ్చిన విత్తనం అనేసి, అట్లా మాదిరిగా. సరే అన్ని పనులు అయిపోయినా కూడా కొంతసేపు నిద్ర రాలేదు. సరే లుసిడా హ్యాండ్ రైటింగ్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకైతే ఇప్పుడు లుసిడాలోనే రాస్తున్నాను నేను కంప్లీట్గా, అంటే కంప్లీట్గా అంతేం కాదు, కొంచెం కొంచెం. చూసారా టైం 11:30 అవుతా ఉండే. లుసిడాలోనే రాస్తున్నాను. అంటే డైరీ, టీచర్స్ డైరీ రాయడం కానీ, బోర్డులు ఏదైనా రాయడం కానీ అన్నీ లుసిడాలోనే రాస్తున్నాను. ప్రజెంట్ నన్ను ఫోర్త్ క్లాస్లో ఒక 2 డేస్ పెట్టారు, తర్వాత థర్డ్లో పెట్టారు. అంటే థర్డ్ సెక్షన్లో వచ్చి ఒక టీచర్, ఇంగ్లీష్ టీచర్ ఉన్నారు. సో ఇంకా ఆవిడతో పాటు ఉండమని చెప్పేసి అన్నారు. అంటే ఇంగ్లీష్ కొంచెం నేర్చుకోమని చెప్పి, ఎలా చెప్పాలి ఏంటి అన్నీ నేర్చుకోమని అయితే అన్నారు. అందుకనేసి ఇంకా ఆ మేడంతో పాటు ఉన్నాను. అండ్ వాళ్ళ క్లాస్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ లెసన్ చెప్పేది ఎలా ఉంది అన్నీ చూస్తా ఉన్నాను. అండ్ నేను కూడా రివిజన్ అయితే ఇంగ్లీష్ ఇస్తూ వచ్చాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ చాక్ పీస్ పెట్టి లెసన్ చెప్తుంటే చాలా హ్యాపీగా ఉండే. ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. Thank you, bye bye.